ఈ రోజు టాపిక్ వచ్చి నెక్స్ట్ లెవెల్ టాపిక్ అని చెప్పొచ్చండి. ఏఐ టూల్ యూస్ చేసి రీసెల్లింగ్ బిజినెస్ని కూడా గ్రో చేయొచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఈ ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. అది ఎలా ఈజీ అవుతుందో, ఎలా చేయాలి అనేదంతా కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏఐ టూల్ యూస్ చేసి బిజినెస్ని ఎలా, రీసెల్లింగ్ బిజినెస్ని ఎలా గ్రో చేయాలి. అండ్ ఇప్పుడు ఏఐ I mean ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఏ ఏఐ అంటే పెద్ద మ్యాటర్ ఏం కాదండి. ప్రతి ఒక్కరికి ఈజీగా, అంటే మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉన్న పని ఇది, ఈజీగా తెలుసుకోవచ్చు దాని గురించి. దీనివల్ల మనకు టైం సేవ్ అవుతుంది అండ్ ప్రాఫిట్ కూడా డబల్ అవుతుంది. అండ్ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం ఎలా యూస్ చేయాలి అండ్ ఏఐ AI tools ఉన్నాయి కదా, వాటిని ఎలా యూస్ చేయాలి, ఎలా యూస్ చేసి మనము వర్క్ చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ చేస్తాను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ ఎండ్ వరకు చూసేయండి. పార్ట్ వన్ అండి. పార్ట్ వన్లో మనము ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ అండ్ క్యాప్షన్ కోసం ఏ ఏఐ టూల్ యూస్ చేయాలి అనేది చూద్దాము. అండ్ ఇన్స్టాగ్రామ్ క్యాప్షన్ కావచ్చు, ఆర్ ఫేస్బుక్ పేజ్లో మనం యూస్ చేసే డిస్క్రిప్షన్ are captions కావచ్చు, ఏదైనా కూడా. కానీ మనం ఈ క్యాప్షన్ are description ready చేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఒక హ్యాండ్ స్టాక్ ఉంది, ఒక శారీ ఉంది, ఆ శారీ డీటెయిల్స్ మీకు తెలియదు, జస్ట్ ఆ ఫ్యాబ్రిక్ మాత్రం, ఫ్యాబ్రిక్ నేమ్ తెలుసు. ఇప్పుడు ఒక జార్జెట్ శారీ అనుకుందాం. ఆ జార్జెట్ శారీకి మంచి క్యాప్షన్ అండ్ డిస్క్రిప్షన్ ఉంటేనే మనము సేల్ చేయగలుగుతాము, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే చేయగలుగుతాము. ఆ డిస్క్రిప్షన్, ఆ క్యాప్షన్ అది కూడా అది కూడా మనము ఏఐ టూల్ నుంచి తీసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చాట్ జీపీటీని యూజ్ చేయొచ్చు ఫర్ ప్రోడక్ట్ ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ కోసం అండ్ క్యాప్షన్ కోసం మనము చాట్ జీపీటీని యూజ్ చేయొచ్చు. ఎలా యూజ్ చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను ఒక ప్రాంప్ట్ చెప్తాను. Write Instagram caption for women kurti అని టైప్ చేయండి చాట్ జీపీటీలో. ఇందుకు మీరు ఫస్ట్ చాట్ జీపీటీ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ వస్తుంది, యాప్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్ గా గూగుల్కి వెళ్ళి కూడా యూజ్ చేయొచ్చు అండి. అలా టైప్ చేస్తే write Instagram caption or description for women kurti అట్లా అని చెప్పి మీరు టైప్ చేశారంటే అది ఇన్స్టెంట్ గా బ్యూటిఫుల్ క్యాప్షన్ ఇస్తుందండి. ఎలాంటివంటే ఫర్ ఎగ్జాంపుల్ కి చెప్తాను నేను, elegant look, perfect for every festival or perfect for daily wear, ఇలా చాలా క్యాప్షన్స్ ఇస్తుంది. అందులో మీకు కావాల్సింది మీరు యూజ్ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీరు థింక్ చేసి లాంగ్ అంటే టైం ప్రాసెస్ కదా ఇవంతా, అలా కాకుండా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు ప్రొఫెషనల్ గా చేసినట్లు ఉంటుంది అండ్ ఇంకొకటి టైం కూడా సేవ్ అవుతుంది అండ్ ప్రాఫిట్ కూడా వస్తుంది మనకు. జస్ట్ ఫర్ బిగినర్స్ కండి, ఎవరైతే బిగిన్ చేస్తూ I mean start చేస్తున్నారో వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళకి సజెషన్స్ కోసం మాత్రమే ఇవి చెప్తున్నాను. మీరు థింక్ చేసి కూడా చేయొచ్చు, కాకపోతే టైం సేవింగ్ ప్రాసెస్ ఇది అనే దానికోసం చెప్తున్నాను. ఈ ఓన్లీ ఈ డిస్క్రిప్షన్ కోసమే కాదండి, మీరు ఇంకా కూడా కస్టమర్కి ఎలా రిప్లై ఇవ్వాలి అండ్ ఎలాంటి పొలైట్ వేలో మీరు ఆహ్, మీ మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముంటాయి మీ బిజినెస్‌లో, అవి ఎలా చెప్పాలనేది కూడా మీరు ChatGPT హెల్ప్‌తో మీరు చేసుకోవచ్చండి. పార్ట్ టూ అండి. పార్ట్ టూలో మీరు ప్రొడక్ట్ ఆహ్, ఫోటోస్ కోసం అండి. ప్రొడక్ట్ ఫోటోస్ కోసం లైక్ ఆహ్, ఫోటోస్ అట్రాక్టివ్‌గా కనిపించాలి. అండ్ ఫోటోస్ మీద new arrival or offer, free shipping, festival offer ఇలా are one plus one offer ఇట్లా ఏదైనా ఆఫర్ గాని, ఏదైనా మీరు I mean ఫోటోని అట్రాక్ట్‌గా కనిపించేలాగా చేయాలి అంటే, అట్రాక్ట్‌గా కనిపించే ఫోటోనే మీ ఆహ్, clients I mean customers click చేస్తారు. డల్‌గా ఉన్న ఫోటోస్ ఎవరు చూడరు. నువ్వెంత మంచి క్వాలిటీ ఉంది అని డిస్క్రిప్షన్ వేసినా కూడా ఫోటో అనేది అట్రాక్ట్‌గా కనిపించాలి. అలా కనిపించినప్పుడే కస్టమర్ బై చేస్తారు. అలాంటి వాటి కోసం మనం యూజ్ చేసే ఆహ్, ఏఐ వచ్చి Canva అండి. ఇందులో వచ్చి మనకు ఈ Canva app use చేసేటప్పుడు పోస్టర్స్, సేల్స్ బ్యాని ఆహ్, బ్యానర్, కాంబో ఆఫర్స్ ఇలాంటివన్నీ క్రియేట్ చేయొచ్చు. And readymade Insta Instagram templates కూడా ఇందులో ఉంటాయండి. అవి కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. మీరు ప్రొడక్ట్ ఫోటో అప్‌లోడ్ చేసి ఆహ్, న్యూ కలెక్షన్ లాంటి టెక్స్ట్ కూడా మీరు ఈ యాడ్ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీ పేజ్ అండ్ మీ వర్క్ ప్రొఫెషనల్‌గా కనిపిస్తుంది. పార్ట్ త్రీ అండి. పార్ట్ త్రీలో వచ్చి మనం వీడియో ఎడిటింగ్‌కి యూజ్ అయ్యే ఏ ఏఐ ఏది అనేసి చూద్దాము. అండ్ ఈ రీల్స్ are me video edit చేయడానికి మంచి ఏఐ అంటే నేను CapCut అని చెప్తానండి. ఈ CapCut ఆహ్, యాప్ యూజ్ చేయడం వల్ల ట్రెండింగ్ టెంప్లేట్స్ ఆల్రెడీ అందులో ఉంటాయి. అండ్ మీరు just photo product photo or video upload చేస్తే చాలు. అలాగే ఏఐ వాయిస్ ఓవర్ టూల్ కూడా ఇందులో ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు యూజ్‌ఫుల్‌గా ఉంటుందండి. మీరు రీల్స్ చేసి దానికి వాయిస్ ఓవర్ కూడా ఇందులో డైరెక్ట్‌గా ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్‌కి ఆహ్, కుర్తీ లవర్స్ అనుకోండి. ఆ కుర్తీ లవర్స్ లవర్స్‌కి ఒక క్యాప్షన్ మనం ఇవ్వచ్చు. Like kurti lovers this is a design this design just for you అలా అని కూడా మనం వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. అండ్ ఇలాంటి వాటికన్నిటికీ కూడా ఈ CapCut అనేది యూజ్ అవుతుందండి. మీరు వీడియో are reel ఎడిటింగ్‌కి ఈ CapCut అనేది యూజ్ అవుతుంది. కాకపోతే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ప్రొఫెషనల్ లాగా మీరు కూడా చేయగలుగుతారు. అండ్ ఫైనల్‌గా ఒక మాట ఏమి అంటే, ప్రెజెంట్ మార్కెట్‌లో కాంపిటీషన్ ఎక్కువగా ఉందండి. ప్రతి ఒక్కరు రీసెల్లింగ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈజీ అండ్ ఎవ్ వాళ్ళ టైం వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎవరైనా చేసుకోగలిగిన పని ఇది. సో, ఈజీగా వాళ్ళు చేయాలనుకుంటారు. అండ్ నెక్స్ట్ వన్ ఏమంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉండేటప్పుడు మీరు హార్డ్ వర్క్ చేయడం కన్నా కూడా స్మార్ట్ వర్క్‌ని చేయడం easy. Like A I tools use చేసుకొని వేరే రీసెల్లర్ కన్నా కూడా మీరు ఆహ్, ఫాస్ట్ అండ్ స్మార్ట్‌గా వర్క్ చేసుకున్నారంటే ప్రొఫెషనల్‌గా అండ్ మెయిన్ థింగ్ మీ పేజ్ ప్రొఫెషనల్‌గా కనిపిస్తుంది. మీ వర్క్ నీట్‌గా ఉంటుంది. సో, ఈ మీ హార్డ్ వర్క్‌కి ఎప్పుడు గాని గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ ప్లస్ స్మార్ట్ టూల్స్‌తో గాని చేశారంటే సూపర్ హిట్ అవుతుందండి. ఆ వర్క్ ఏ వర్క్ అయినా కూడా కానీ అది సూపర్ హిట్ అవుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఆహ్, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేశారంటే ఫర్దర్‌గా మేము పోస్ట్ చేసే అన్ని వీడియోస్ కూడా మీకొస్తుంది. అండ్ ఇలాంటి you useful videos కోసం నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా రిఫర్ చేయండి. Thank you.